Chiranjeevi గారు, సార్, చిరంజీవి
చాప్టర్ 2 ఇంకా ఉంది. అతిశయోక్తి కాదు, ఏదో అందంగా చెప్పాలని ప్రయత్నం కూడా కాదు, కానీ చరణ్ బిహేవియర్ చూస్తుంటే అది నన్ను నేను అద్దంలో చూసుకున్నట్లే ఉంటుంది అది. కాబట్టి ప్లీజ్ కొట్టండి సార్, మన జర్నలిస్టులు కొట్టకూడదని కాదు, క్లాప్స్. అంటే ఒక off the screen, on the screen, ఒకళ్ళని ఆఫ్ the screen చెప్పాలంటే డైరెక్టర్స్కి కోఆపరేట్ చేయట్లో కానీ, ఆయన ఏమన్నారో అది ఫుల్ ఫ్లెడ్జ్గా ఇవ్వటానికి మనసావాచ కర్మ ఆయన సరెండర్ అయ్యే విధానం కానీ, ఆయన అనుకున్నది వచ్చిందని ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఏ నేను ఇచ్చేస్తాను కదా అనుకోకుండా ఆయన ఏమంటారు, ఎస్ అంటారు, నో అంటారు, ఆయన పలా చూడటం, ఆయన మానిటర్ చూసి బాగుందంటే అబ్బా తృప్తిగా అక్కడి నుంచి కదలటం. సేమ్ తను అలాగే చేస్తుంటాడు. పక్కన ఆఫ్ the screen మిగతా వాళ్ళతో కలివిడిగా ఉండటం, అందరితో కలిసి భోజనం చేయటం, తనకు తెలిసినటువంటి వంటకాలు తెలిసిన వాళ్ళతో చేయించి అవన్నీ అందరికీ కేటర్ చేయటం, కలిసి భోజనం చేయటం అని. ఇది కలిసి భోజనం చేయడం పెద్ద విషయం ఏంటి పెద్ద అనుకుంటారు, కానీ ఉండే కొలది ఎవరి కార్యంలో ఒకరు వెళ్ళిపోయి అలా చేసే రోజుల్లో ఒకటిగా ఉండి తినటంలో ఆత్మీయ అనురాగాలు కూడా మనం అన్నంతో పాటు ఎవరి పంచుకుంటూ ఉంటాం, అది షేర్ చేసుకుంటాం, అది మనల్ని మరింత దగ్గర చేస్తుంది. ఆ రకంగా అది నాకున్న అలవాటు ఎప్పటి నుంచో, ఆ తర్వాత తను అది ఫాలో అవుతుంటే నాకు చాలా ముచ్చటగా ఉంటుంది. ఇలాగా ఎన్నో విషయాలు. అయితే మారేడుమిల్లిలో చేసినప్పుడు మాత్రం ఒకటి నాకు అన్యాయం జరిగింది. 20 డేస్ దాకా 12 ఉండు, కంగారు పడుకోను చెప్పను. 12 డేస్ పైన ఉన్నాను, తను 20 డేస్ పైన ఉన్నాడు. నా భార్యని మిస్ అయ్యాను, నువ్వు రారేఖ ఇక్కడ ఉంది కానీ ఆహ్లాదమైన వాతావరణం చాలా బాగుంది అది ఇది అంటే, నువ్వు వస్తే మర్యాద ఉండదు అని చెప్పేసి వాళ్ళ అమ్మని రానివ్వకుండా చేశాడు, నన్ను ఒంటరిగా ఉంచేశాడు. ఏమంటాడంటే, డాడీ నీతోటి ఇలా ఉండే టైం మళ్ళీ నాకు దొరకదు, ఇంట్లో మన ఇద్దరం ఎలా ఉంటాం అది వేరే విషయం, బట్ యాజ్ ఏ సీనియర్ యాక్టర్గా నీ ఆలోచన, నీ టైమింగ్స్, నువ్వు ప్రిపరేషన్స్, నువ్వు ఎలా ఉంటావు, నువ్వు ఏం మాట్లాడతావు, ఏ ఆలోచిస్తావు అనేది అబ్జర్వ్ చేయడానికి ఇది వండర్ఫుల్ ఆపర్చునిటీ. మళ్ళీ నాకు ఎప్పుడు వస్తావు, ఎన్నేళ్ళకి ఇలాంటి సినిమా కలిసి చేసే అవకాశం వస్తుందో నాకు తెలియదు, కాబట్టి మన ఇద్దరం ఒంటరి ఉండాలి, అది నా కోరిక. అమ్మ సార్ డిస్టర్బెన్స్ డెఫినెట్లీ అని చెప్పేసి వాళ్ళ అమ్మ రానివ్వకుండా 2 బెడ్రూమ్స్ ఉన్నటువంటి ఒక స్వీట్లో మీ ఇద్దరం ఉండటం కానీ, మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, కలిసి చేసుకోవటం, కలిసి ఎవరు ఇద్దరు స్టూడెంట్స్ లివింగ్ టుగెదర్గా ఒక చోట ఉన్నట్లుగా టైం స్పెండ్ చేసాము. అండ్ అది నాకు ఎంతగా బ్యూటిఫుల్ మూమెంట్స్ అంటే దాన్ని క్యాప్చర్ చేసి హృదయంలో పదిలపరుచుకోవాలంటూ కెమెరాలో బంధించి దాచుకున్నాను ఎప్పటికైనా చూసుకోవడానికి. అది వండర్ఫుల్ మూమెంట్స్ అండి. మీ ఇద్దరం కలిసే ఉంటాం, కలిసే తింటాం, ఇక్కడ అంత తిరుగుతున్నాం, కానీ యాజ్ ఏ యాక్టర్గా ఇద్దరు అదే స్టార్డంలో ఉండి ఇద్దరం అంత కలిసి అలాంటి బ్యూటిఫుల్ మూమెంట్స్ మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు. మళ్ళీ మరొక కొరటాల ఇవ్వాలి మాకు ఈ అవకాశం. Thank you, thank you very much.
Thank you sir.
Sir, Chiranjeevi గారు.
Chiranjeevi గారు, ఇప్పుడు సైరా సినిమాతో మీరు ఒక ఫైటింగ్ ప్యాట్రియట్గా you earned a covetous status of being an actor.
ఎస్ మా నాగేంద్ర, కొంచెం కఠినమైన పదాలు వాడడం నాకు అంత ఇంగ్లీష్ రాదు, కొంచెం మా ఈజీ పదాలు నాగేంద్ర
చాలా గొప్ప ఒక దేశభక్తుడుగా ఒక గొప్ప అద్వితీయమైన పేరు నటుడుగా సంపాదించుకున్నారు సైరా సినిమాతో.
పేట్రియాట్ గారు.
ఇప్పుడు ఇమీడియట్గా ఈ సినిమా నెక్స్ట్ రిలీజ్ ఇది. మీరు ఆచార్య అంటే ఓ పక్కన సినిమా పరిశ్రమకి పెద్దగా కూడా మిమ్మల్ని సినిమా పరిశ్రమ భావిస్తున్న ఈ సందర్భంలో మీ కోటాను కోట్ల మంది మీ అభిమానులు కానీ జనరల్ ఆడియన్స్ కానీ ఇన్ జనరల్ మీ సినిమా అంటే చాలా పేకోసుకునే ఆ రేంజ్ ఈ రోజున ఏనాటి నుంచో ఉంది. ఇప్పుడు ఈ సినిమా వస్తున్నదంటే apart from the entertainment part, పాటలు ఫైట్స్ అవన్నీ ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళినా, what does your character as a professor Acharya, what does it profess to the society or to the world of fans or audience in general?
అంటే ఇక్కడ ఆచార్య అనే పేరు ఎందుకు పెట్టారో బహుశా గుణపాఠాలు చెప్తానని పెట్టారేమో అని అన్న మాట ఆయన కాలం నుంచి వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
అదే కరెక్ట్. అంటే ప్రొఫెసర్ ఏం కాదు అది, బట్ ప్రొఫెసర్కి అంత పరిజ్ఞానం, అంత జ్ఞానం మాత్రం ఉన్నటువంటి ఒక జ్ఞాని. అయితే తను ఎంచుకున్న మార్గం మాత్రం నక్సలిజం. ఇక్కడ ఏమైందంటే రెండు విభిన్న కోణాల్లో ధర్మ పరిరక్షణ కోసం చెప్పి ఉంటాం. ఇప్పుడు ధర్మకర్తలు ఉంటారు మతపరంగా, అలాగే అదే ధర్మం సొసైటీలో ప్రివేల్ అవ్వాలంటూ నక్సలైట్స్ కూడా అదే భావంతో ఉంటారు. వాళ్ళ భావజావాలు కానీ వాళ్ళ అంతిమ లక్ష్యం కానీ ఒకటే, బట్ రూట్స్ వేరు. సో అలాంటి రెండు విభిన్నమైనవి ఎలాగ కలిశారు, ఆ కలయిక ఎలా జరిగింది అనేది చాలా క్వైట్ ఇంట్రెస్టింగ్గా, క్వైట్ న్యాచురల్గా ఉంటుంది. అంటే ఇద్దరికి అంతిమ లక్ష్యం ఇదే కాబట్టి అలాగా ఆ ఆచార్య క్యారెక్టర్ తప్పనిసరి పరిస్థితుల్లో ఖచ్చితంగా అక్కడ దుర్మార్గులు, స్వార్థపరుల యొక్క దృష్టి అక్కడ దోచుకోవాలనేది పరాకాష్ఠకి వెళ్ళిపోయినప్పుడు, అక్కడ ధర్మం దారి తప్పుతున్నప్పుడు తిరిగి దాన్ని గాడిలో పెట్టే కార్యక్రమం నాది, ఆ బాధ్యత నాది అంటూ ఆ పరిస్థితులకి తను చేతిలో తీసుకుని వచ్చి సరి చేస్తాడు. ఆ రకంగా సరి చేసినటువంటి అధర్మాన్ని ధర్మం వైపు నిలబెట్టినటువంటి ఆచార్యగా మనం అనుకోవచ్చు. ఇది తప్పు జరుగుతుంటే కరెక్ట్ చేసేవాడు ఆచార్య అయితే ఆ రకంగా ఆచార్య టైటిల్ దీనికి అప్రోప్రియేట్.
సార్ Chiranjeevi గారు.
అయ్యా హాయ్ హాయ్ సుబ్బారావు,
సార్, నా క్వశ్చన్కి మీ ముగ్గురు ఆన్సర్ చెప్పాలి సార్. కొరటాల గారు, మీరు, చరణ్ ముగ్గురు చెప్పాలి.
ముగ్గురు చెప్పాలి.
యా, వన్ క్వశ్చన్. సినిమా చూసి బయటకు వచ్చేటప్పుడు చరణ్ని తండ్రికి తగ్గ తనయుడు అంటారా, తండ్రిని మించిన తనయుడు అంటారా?
ఫస్ట్ ఎవరు చెప్పాలి?
ఎవరైనా
ఓ పని చేద్దాం, మనం చెప్పుకునే కంటే న్యూట్రల్ పర్సన్ అయినటువంటి అబ్జర్వ్ చేస్తే బయట నుంచి వచ్చినటువంటి కొరటగాలను కానీ చెప్పందాం.
ఓకే.
ఏం సుబ్బారావు గారు, నాకెందుకండి ఇది? సుబ్బారావు గారు నాకెందుకు రేపు? నో, అంటే సో చిరంజీవి గారు ఎంత ఇంటెన్స్ యాక్టరో మనకు తెలుసు. సో చరణ్ గారు సినిమా సినిమాకి ఎంత ఎవాల్వ్ అయ్యారో మనకు తెలుసు. బట్ నిజంగా కొన్ని సీక్వెన్సెస్లో చిరంజీవి గారిని చూస్తూ చేశారా, ముందే ప్రిపేర్ అయ్యారో తెలియదు, కానీ అట్ పార్ విత్ చిరంజీవి గారు కొన్ని ఎక్స్ప్రెషన్స్ అయితే కొన్ని సీన్స్లో, అంటే టు బి వెరీ హానెస్ట్ నాకు కొన్ని చోట్ల భయం ఉండేది. ఎందుకంటే చిరంజీవి గారి స్క్రీన్ ప్రెజెన్స్ అది వేరే లెవెల్లో ఉంటుంది. ఆయన ఫ్రేమ్లో ఉన్నప్పుడు too much of attention grab చేస్తారు, అంటే అందరి కళ్ళు ఆయన మీదకే వెళ్తాయి. ఒక చిన్న భయం ఉండేది. సో నేను తిరు ఎప్పుడు ఒక స్పెషల్ ఎక్సర్సైజ్ చేయాలనుకునేవాళ్ళం టు బ్యాలెన్స్ ఫ్రేమింగ్. అంటే చిరంజీవి గారి పక్కన కనపడాలంటే దో his ఆయన కూడా పెద్ద స్టార్ అయినా సరే చిరంజీవి గారి పక్కన ఏమన్నా తగ్గుతారా అనే ఒక భయం ఉండేది. కానీ ఫస్ట్ డే మారేడుమిల్లిలో ఒక షాట్ తీసినప్పుడు ఇద్దరు, మాకు పెద్దగా పని లేదు, చిరంజీవి గారిని బ్యాలెన్స్ చేస్తూ అప్పుడప్పుడు చిరంజీవి గారిని మర్చిపోయేలా చేయగలిగే స్టేజ్కి వెళ్ళారు. So they made my job easier, to be very honest అండి.
చిరంజీవి గారు సార్, చిరంజీవి గారు, చిరంజీవి గారు.
యా చిరంజీవి గారు మీరు చెప్పండి.
అక్క ఇది అవ్వలేదు, ఇంకా 1/3లో ఉన్నాం. తక్కువ క్వశ్చన్ వేసాడు ఆ సుబ్బారావు. నేను చెప్తాను నెక్స్ట్. నా నట జీవితం 1 నుంచి 150 వరకు, ఇప్పుడు 53 వరకు వచ్చింది. తన ప్రస్థానం 150 నుంచి ఇప్పుడు 113, 115కి వచ్చింది, 165కి వచ్చింది. అంటే తన స్టార్టింగ్ నా 150 సినిమా నుంచి స్టార్ట్ అయింది. తను ఎంత అబ్జర్వర్ అంటే ఇంట్లో ఉండి నా ప్రతి సినిమా చూస్తాడు, వ్యక్తిగతంగా నా కదలికలు చూస్తాడు, నా హావభావాలు చూస్తుంటాడు. ఇవన్నీ తనకి ఎనలేని లెర్నింగ్. నాకు అలాంటి అవకాశం లేదు కాబట్టి నేను ఆ నుంచి నేర్చుకున్నాను, ఇటు డైరెక్ట్గా యూనివర్సిటీ నుంచి నేర్చేసుకున్నాడు. కాబట్టి ఆబ్వియస్లీ ఈ స్టేట్మెంట్ తర్వాత మీరే చెప్ప ఎవరు ద బెస్ట్గా ఎవాల్వ్ కాబోతున్నారు వచ్చే అవకాశాలు బట్టి అని మీరే నిర్ణయించుకోవచ్చు. ఆన్సర్ మీదే.
నా ఆన్సర్ అదే అండి.
Sir one more sir.
శివగారు, శివగారు.
Sir Chiranjeevi గారికి సార్, జనరల్గా ఇప్పటివరకు చరణ్ తన కెరియర్ తనే బిల్డప్ చేసుకుంటూ వచ్చాడని మీరు చాలా సందర్భాల్లో చెప్పారు. కానీ ఈ సినిమా మీ ఇద్దరు కలిసి చేసిన తర్వాత, ఈ సినిమానే కాదు జనరల్గా తన కెరీర్లో ఎప్పుడైనా ఒక నట ఆచార్యుడిగా మీరు చరణ్ని మందలించిన సందర్భం ఏదన్నా ఉందా నట ఆచార్యుడిగా?
స్వేర్గా లేదు, ఎప్పుడు లేదు, లేదు. ఒకళ్ళు చెబితే తెలుసుకునే కంటేనండి వాళ్ళకి వాళ్ళుగా తెలుసుకున్న దానికే ఎక్కువ బలం ఉంటుంది. నేను దానికే స్కోప్ ఇస్తాను, దానికే అవకాశం ఇస్తాను. మేబీ లేట్ అవ్వచ్చు, బట్ తను నిరంతరం నాలాగనే చుట్టూ చూసి ప్రతి క్షణం తను తను కరెక్ట్ చేసుకుంటూ తను ఎదుగుతున్నాడు, ఎవాల్వ్ అవుతున్నాడు. అది the right way అంటాను నేను ఎవరికైనా సరే.
శివగారు, ఈ ట్రైలర్ చూసినప్పుడు, తర్వాత మీ తాలూకా టీజర్స్ కానీ చూసినప్పుడు, శ్రీకాకుళంలోని సుబ్బారావు పాణిగ్రాహి అనేటువంటి ఒక వ్యక్తి దేవాలయ భూములను కాపాడడానికి గెరిల్లా యుద్ధం చేసిన ఇది గుర్తొస్తుంది. ఏదైనా ఇన్స్పిరేషన్ ఉందా ఈ కథకి?
జీరో అండి. Complete fictional characters, complete fictional world. అసలు ఎక్కడ బయట స్ఫూర్తి చెందటం కానీ, అసలు అలాంటి పాత్రలు కానీ, మీరు అనుకున్న దేవాదాయ భూములు కూడా లేవు సినిమాలో. అవన్నీ స్పెక్యులేషన్స్ తప్ప కంప్లీట్ ఫిక్షనల్, స్ట్రైట్గా నా ఆలోచనలోంచి పుట్టిన పాత్రలు, కథలు.
చిరంజీవి.
చిరంజీవి గారు, చిరంజీవి అయిపోయిందా?
సార్ కొరటాల గారు, సార్ కొరటాల ఎక్కడ సార్?
చిరంజీవి గారు సార్, మీ సినిమాలు అంటే romantic numbers, duet songs expect చేస్తారు ఫ్యాన్స్. సో ఈ సినిమాలో మీకు హీరోయిన్ లేదని నిన్ననే కాజల్ గారు లేరని బాంబు పేల్చారు శివ గారు. సో డ్యూయట్ సాంగ్స్ మిస్ అవుతున్నారా? మీరేమన్నా హీరోయిన్ లేదని తెలిసి మీరేమన్నా డిసప్పాయింట్ అయ్యారా?
సార్ నేను I addressed it properly. ఎందుకో ఏంటో మరి ఇప్పుడు 10-15 సార్లు చెప్పాను, మళ్ళీ అదే క్వశ్చన్. ఏ అంత డీటెయిల్గా చెప్పిన తర్వాత ఏంటి అంటే సేమ్ ఆన్సర్ ఆయన నోట్లోంచి రావాలా, లేకపోతే ఊరికే కాసేపు అడ్రస్ it properly అండి.
సార్ చిరంజీవి గారు,
ఒకటే ఆన్సరు.
సార్ కొరటాల గారు ఇక్కడ సార్?
సెకండ్ ఇన్నింగ్స్లో బివి వినాయక్ గారిది ఖైదీ నెంబర్ 150 తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో బివి వినాయక్ గారు తీసిన ఖైదీ నెంబర్ 150 తర్వాత మీరు చేస్తున్న అన్ని మొదటి సినిమా డైరెక్టర్లు వాళ్ళకి కొరటాల గారు ఫస్ట్ టైం మీతో చేస్తున్నారు, అలాగే బాబీ ఫస్ట్ టైం మీతో చేస్తున్నారు, మెహర్ రమేష్ మీతో ఫస్ట్ టైం చేస్తున్నారు, అలాగే రాజా ఫస్ట్ టైం చేస్తున్నారు.
సార్ కొరటాల గారు ఇక్కడ.
ఇలా ఫస్ట్ టైం అందరితో మీరు చేయటం, ఆ ఎక్స్పీరియన్స్ గురించి, కొరటాల గురించి ఏం చెప్తారంటే?
లాస్ట్లో వినపడలే.
అంటే సెకండ్ ఇన్నింగ్స్ ఖైదీ నెంబర్ 150తో స్టార్ట్ చేశారు. తర్వాత అందరూ మీతో ఫస్ట్ టైమే, అందరూ చేసిన వాళ్ళు అందరూ ఫస్ట్ టైమే. కొరటాల గారు first time, Bobby first time, Meher Ramesh first time, Raja first time, అలాగే రేపు మన వెంకీ కూడా అతను కూడా ఫస్ట్ టైం, వీళ్ళందరూ ఫస్ట్ టైం చేస్తారు కదా సార్, దాని గురించి ఏం చెప్తారు?
నేను ఎట్లాగూ పాత, సో పాత పాత కలిస్తే ఏమవుద్దండి, మోత తప్ప. హలో, కొత్త వాళ్ళతో చేసినప్పుడే old wine in a new bottle లాగా నేను కొత్తగా ఆవిష్కరించబడతాను. కాబట్టి ఫ్రెష్ థాట్స్కి ఎప్పుడు welcome చేయాలండి.
ఫ్రెష్ థాట్స్ కానీ, ఇప్పుడు కాంటెంపరీగా ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం కానీ, సినిమాలు ఎలా వెళ్తున్నాయి ఏంటి, టెక్నాలజీని ఎలాగ అడాప్ట్ చేసుకోవచ్చు, ఇవన్నీ వాళ్ళకుండే అవగాహన సీనియర్స్కి ఉండదు. బహుశా నాకు ప్రత్యేకించి నేను వాటి మీద దృష్టి పెడతాను కాబట్టి, అవి తెలుసుకోవడానికి ప్రతి క్షణం ప్రయత్నిస్తాను కాబట్టి ఎంతో కొంత అవగాహన ఉన్నా వాళ్ళు very much into that, so వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి వాళ్ళని ట్యాప్ చేసి వాళ్ళని అందంగా వాడుకోవడం నా పని. కాబట్టి ఆ రకంగా నేను కొత్తగా ఆవిష్కరించబడతాను తెర మీద. అందుకని కొత్త వాళ్ళతో చేయడం అనేది నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అలా వాళ్ళకి.
సార్ కొరటాల గారు ఇక్కడ సార్. సార్ ఇది కమ్యూనిజం అనేది ఇటు కాషాయం, రెండు రెండు భిన్న ధృవాలు. ఈ రెండింటిని ఒక కమర్షియల్ సినిమాలో బ్లెండ్ చేయడం కానీ ఎలా మీరు చేశారు?
అంటే నేను వాటిని బ్యాక్ డ్రాప్స్గా తీసుకున్నానండి. Be it Naxal backdrop, be it temple town backdrop, వాళ్ళ ఫిలాసఫీలు, ఐడియాలజీలు, డాక్యూ డ్రామాస్ ఏం లేవు సినిమాలో. సో వాటిని నేపథ్యంగా తీసుకున్నాను తప్ప వాటిని బ్యాక్ డ్రాప్స్గా తీసుకున్నాను. సో ఒక టెంపుల్ టౌన్ బ్యాక్ డ్రాప్లోంచి వచ్చే ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ సిద్ధ, ఒక నక్సల్ బ్యాక్ డ్రాప్లోంచి వచ్చే పవర్ఫుల్ క్యారెక్టర్ ఆచార్య. సో వీళ్ళిద్దరూ జర్నీ బ్యాక్ డ్రాప్స్ మాత్రమే తప్ప అసలు టెంపుల్ అంటే ఏంటి, టెంపుల్ ఎలా బతికించుకోవాలి కానీ, లేదు నక్సల్ బ్యాక్ డ్రాప్ అంటే దాని సిద్ధాంతం అసలు అదేం లేదు. They are just backdrops. ఆ బ్యాక్ డ్రాప్స్లోంచి వచ్చిన ఒక రెండు పవర్ఫుల్ క్యారెక్టర్స్ మధ్య కథ తప్ప ఇది బ్యూటిఫుల్ బ్యాక్ డ్రాప్స్ మాత్రమే వాడుకున్నాను నేను.
Sir.
Sir Chiranjeevi గారు.
Sir.
మామ.
So 14 years back mega fans ఏదైతే ఎంజాయ్ చేశారు, పవన్ కళ్యాణ్ మావోయిస్ట్ క్యారెక్టర్లో జల్సాలో చేశారు. ఆఫ్టర్ 14 ఇయర్స్ మళ్ళీ మీరు ఈ క్యారెక్టర్లో ప్రేక్షకులకి కనిపించబోతూ ఉన్నారు. సో చాలా సిమిలర్ కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి. మహేష్ బాబు గారు అందులో వాయిస్ ఓవర్ ఇచ్చారు అండ్ ఇందులో కూడా వాయిస్ ఓవర్ ఇచ్చారు. సో అంటే యాదృచ్ఛికమే కావచ్చు, ఫ్యాన్స్ అందరూ ఇవి కంపేర్ చేసుకుంటూ ఉన్నారు. నక్సలైట్ కామ్రేడ్ అనే వర్డ్స్కి మీ డెఫినేషన్ ఏంటి? అండ్ రామ్ చరణ్ గారు చిరంజీవి గారితో నటించినప్పుడు అబ్బో మా డాడే కానీ నాకు ఇక్కడ కొంచెం కష్టంగా ఉంది అని ఎక్కడైనా ఇబ్బంది పడిన సందర్భాలు, ఎందుకంటే డ్యాన్స్లో చిరంజీవి గారిని మించిన వాళ్ళు లేరు. సో మీరు ఎక్కడైనా ఇబ్బంది పడిన సందర్భాలు?